మిత్రులందరికీ నమస్కారం. అక్టోబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ntr bharosa కొత్త పెన్షన్లను శాంక్షన్ చేయడం జరుగుతుందని, వీటి కోసము దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని కూడా అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మరియు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చేసే ప్రకటనలను బట్టి మనకు తెలుస్తుంది. అయితే ఈ కొత్త పెన్షన్ల కోసము ఇక్కడ విధి విధానాలు ఒక 4-5 రోజుల్లో ఖరారు కావాల్సి ఉంది, ఖరారు అవుతాయని కూడా మనకు తెలుస్తుంది. ఈ విధి విధానాలు ఖరారైన తర్వాత ఈ దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభుత్వం ఇక్కడ ఎన్నికల్లో ఒక హామీని ఇవ్వడం అనేది జరిగింది. ఈ ntr bharosa కొత్త పెన్షన్లకు ఇక్కడ వయసును తగ్గిస్తామని కూడా వారు తెలియజేశారు. ఎవరికి వయసు తగ్గిస్తారు, ఎంత తగ్గిస్తారు అంటే ఇక్కడ సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి అంటే, ఇక్కడ ఎస్సీలు మరియు ఎస్సీ కమ్యూనిటీ లేని ఉపకులాలకు మరియు ఎస్టీలు ఎస్టీ కమ్యూనిటీలోని ఉపకులాలకు, ఆ తర్వాత బీసీలు మరియు బీసీ కమ్యూనిటీలోని ఉపకులాలు, ఆ తర్వాత మైనార్టీలు మైనార్టీ కమ్యూనిటీలోని ఉపకులాలు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ కమ్యూనిటీలోని అన్ని ఉపకులాల వారికి ఈ పెన్షన్ వయసును 50 సంవత్సరాలకే తగ్గిస్తామని, 50 సంవత్సరాలు నిండిన వెంటనే వీరికి నెలకు 4,000 రూపాయల పెన్షన్ అందిస్తామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకునే వారు ఎవరైతే ఉంటారో 50 సంవత్సరాలు దాటిన వెంటనే వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన ఏంటి అంటే, ఇక్కడ అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఈ ntr bharosa పథకంలో పెన్షన్లను అందించాలని, ఏ ఒక్క పేదవాడికి కూడా ఈ ntr bharosa నాకు రాలేదు అని అనకూడదు అని చెప్పేసి అందరికీ, పేదలందరికీ ఈ పెన్షన్లు అందించాలని, ఆ విధంగా కార్యాచరణను రూపొందించాలని కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ విధి విధానాలు ఖరారైన తర్వాత what clarity అనేది రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ భూ పరిమితులను ఎంతవరకు విధిస్తారు, ఆదాయ పరిమితులను ఎంతవరకు విధిస్తారు, ఆ తర్వాత ఇక్కడ ఉద్యోగాలు చేసుకునేటువంటి వారికి వారి కుటుంబంలోని కుటుంబ సభ్యులకు ఈ పెన్షన్లను అందిస్తారా లేదా అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి ఏంటి అంటే, ఇక్కడ దరఖాస్తుదారుల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ కూడా తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఏంటి ఈ సెల్ఫ్ డిక్లరేషన్ అన్నది మీకు తెలియజేస్తాను. ఇక్కడ మనము ప్రభుత్వ పథకాలకు కానివ్వండి, ఇతర దేనికైనా కానీ మనం దరఖాస్తును సబ్మిట్ చేసేటప్పుడు ఆ దరఖాస్తు ప్రొఫార్మాలోనే ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఉంది. పైన తెలిపినటువంటి అన్ని వివరాలు కూడా సక్రమమైనవే, నేను ఎలాంటి అబద్ధపు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఒకవేళ నేను తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ప్రభుత్వం చట్టపరంగా నాపై చర్య తీసుకోవచ్చు అని చెప్పేసి దాన్ని మెన్షన్ చేస్తూ మన కింద దానిపైన సంతకం చేయవలసి ఉంటుంది. ఆ విధంగా ప్రతి ఫామ్లో కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే సెల్ఫ్ డిక్లరేషన్ ప్రత్యేకంగా ఇవ్వాలి అని ప్రభుత్వం ప్రకటించనున్నట్లు మనకు తెలుస్తుంది. ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ప్రత్యేకంగా ఏ విధంగా ఎవరికి ఇవ్వాలి అంటే ఇక్కడ పెన్షన్ శాంక్షన్ అథారిటీ అనేది జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉంటుంది. మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఒకవేళ ప్రభుత్వం కోరినట్లయితే ఏ విధంగా ఇవ్వాలి అంటే ఒక తెల్ల పేపర్ పైన ఇక్కడ గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి నమస్కరించి వ్రాయినది. విషయము ఇక్కడ ntr bharosa pension కోసము సెల్ఫ్ డిక్లరేషన్ అని మెన్షన్ చేసి ఆ తర్వాత కింద రాయవలసింది ఏంటి అంటే పై విషయానుసారము తమరికి మనవి చేయనది ఏమనగా నేను ntr bharosa pension కోసము దరఖాస్తు చేసుకున్నాను. నేను పేదవాడిని, ప్రభుత్వం నిర్దేశించినటువంటి మార్గదర్శకాల లోపలనే నేను ఉన్నాను. ఉదాహరణకు నా ప్రభుత్వం నిర్దేశించినట్టుగా నాకు ఎక్కువ భూమి అనేది లేదు, నాకు ఒక 2 ఎకరాల భూమి మాత్రమే ఉంది. అంటే మీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు అక్కడ మెన్షన్ చేయండి. ఇక తర్వాత నాకు ప్రభుత్వం నిర్దేశించినట్టుగా ఇక్కడ ఆదాయ పరిమితులు కూడా నాకు ఎక్కువగా లేవు. నేను పలానా బార్బర్ పని చేసుకుంటున్నాను, పలానా లాండ్రీ షాప్ను నిర్వహిస్తున్నాను, లేదా పలానా భవన నిర్మాణ కార్మికుడిగా ఉన్నాను, నా ఆదాయము ప్రభుత్వం నిర్దేశించిన దానికంటే లోబడే ఉంది అని మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఇక్కడ నాకు కానివ్వండి లేదా నా కుటుంబంలో కానివ్వండి ఎవరికైనా కానీ ప్రభుత్వ ఉద్యోగము లేదు. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ ఆదాయం పొందేటువంటి ప్రైవేట్ ఉద్యోగం కూడా లేదు అని ఈ విధంగా మెన్షన్ చేస్తూ నేను పేదవాడిని, నాకు ఈ ntr bharosa పథకంలో పెన్షన్ అందించవలసిందిగా కోరుతున్నాను అని మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కింద నేను ఇచ్చినటువంటి ఈ సెల్ఫ్ డిక్లరేషన్లో అన్ని నిజాలే తెలియజేశాను, ఏ విధమైనటువంటి తప్పుడు సమాచారాన్ని నేను ఇవ్వలేదు. ఒకవేళ నేను తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే నాకు శాంక్షన్ చేసినటువంటి పెన్షన్ను రద్దు చేసే అధికారము ప్రభుత్వానికి ఉంటుంది. అదేవిధంగా చట్టపరంగా నా పైన తగిన చర్యలు తీసుకోవడానికి నేను అనుమతిస్తున్నాను అని చెప్పేసి కింద సంతకం చేయవలసి ఉంటుంది. దీనినే సెల్ఫ్ డిక్లరేషన్ అంటారు. దీనిని ప్రత్యేకంగా ప్రభుత్వం ప్రజల నుంచి, దరఖాస్తుదారుల నుంచి తీసుకోవాలని భావిస్తుంది. ఈ ఒకవేళ ఇక్కడ వైట్ పేపర్ రూపంలోనే తీసుకుంటారా లేదా అఫిడవిట్ రూపంలో తీసుకుంటారా అంటే, ఇక్కడ అఫిడవిట్ రూపంలో తీసుకున్నట్లయితే ఇక్కడ మనకు నోటరీ ఉంటారు. ఆ నోటరీ దగ్గరికి వెళ్ళి ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఏమంటే వాళ్ళు అన్నిటినీ అందులో పొందుపరిచి మీ సంతకం తీసుకొని మీకు అందజేయడం అనేది జరుగుతుంది. నాకు తెలిసి ఈ నోటరీ ద్వారా ప్రభుత్వం ప్రజల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకోదు. దాదాపుగా ఇక్కడ మనకు వైట్ పేపర్ ద్వారానే ఈ సెల్ఫ్ డిక్లరేషన్ను తీసుకునే అవకాశం అనేది ఉంది. మొత్తానికి మనకు అక్టోబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 50 సంవత్సరాలు నిండిన వారికి కొత్త పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వికలాంగుల విషయానికి వచ్చినట్లయితే వికలాంగులకు ఎలాంటి వయస్సు నిర్ధారణ అనేది ఉండదు. ఇక్కడ 2 సంవత్సరాలు వచ్చిన పిల్లలకు కూడా వైకల్య ధృవీకరణ పత్రము, సదరం సర్టిఫికేటు 40% పైగా ఉన్నట్టయితే వారికి పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. వీరికి ఇంత వయసు ఉండాలి, అంత వయసు ఉండాలి అనే నిబంధనలు ఏమీ లేవు. సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లో 40% పైగా వికలాంగుల పర్సంటేజ్ అనేది ఉండాలి. ఈ విధంగా వికలాంగులకు ఈ పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వికలాంగులు కూడా ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వవలసి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే మిగతా ఇక్కడ విధి విధానాలకు లోబడి వారు ఉన్నారా లేదా అనేది ప్రభుత్వానికి తెలియాల్సి ఉంటుంది. వికలాంగులైనంత మాత్రాన వారికి 20 ఎకరాల్లో భూమి ఉందనుకోండి, వారు అనర్హులు అవుతారు కదా. ఒకవేళ వికలాంగులు అయినట్లయితే వారికి సంవత్సర ఆదాయము ఒక 10 లక్షలు ఉందనుకోండి, అప్పుడు వాళ్ళు అనర్హులు అవుతారు కదా. వికలాంగులు అయినా కానీ వారికి ప్రభుత్వ ఉద్యోగం ఉందనుకోండి, వారు అనర్హులు అవుతారు కదా. ఒకవేళ వారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కానీ ఇక్కడ దరఖాస్తు చేసుకున్నట్టయితే వారు కూడా అనర్హులు అవుతారు కదా. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం నిర్దేశించినటువంటి మార్గదర్శకాలకు లోబడే వికలాంగుల పెన్షన్ను కూడా రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది వికలాంగ మిత్రులు గుర్తుపెట్టుకోవాలి. మొత్తానికి అక్టోబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తులను స్వీకరించే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వాళ్ళు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా 4-5 రోజుల్లో ఈ మార్గదర్శకాలను, విధి విధానాలను రిలీజ్ చేస్తూ ఒక జీవోను విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఈ జీవో వచ్చిన వెంటనే ఉన్నది ఉన్నట్టుగా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ ఏ ధృవీకరణ పత్రాలు సబ్మిట్ చేయాలి అన్న పూర్తి వివరాలను Antharnetra ఉన్నది ఉన్నట్టుగా నిజమైన సమాచారాన్ని, జెన్యున్ సమాచారాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.